ఓం నమః శివాయ. భక్త మహాశైలకు విజ్ఞప్తి. మాది టీ బూర్జవలస గ్రామం, దత్తిరాజేరు మండలం, విజయనగరం జిల్లా. మేము ఇక్కడ శివాలయం నిర్మాణం అనేది గత సంవత్సరంన్నర నుంచి చేస్తున్నాం. ఇక్కడ శివాలయంతో పాటు విఘ్నేశ్వరుడు ఆలయం, అలాగే పార్వతీ దేవాలయం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, ఇంకా శనీశ్వరుడు ఆలయం, మొత్తం మీద ఐదు గుళ్ళు ఇక్కడ మనం కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ మనకి పూజ చేయడానికి పంతులు గారు నివసించడానికి ఒక ఇల్లు కూడా ఇక్కడ ప్లాన్ చేసాం. కాకపోతే ఇక్కడికి ఇది కోటి రూపాయలు దాటి ఎస్టిమేషన్ అనేది ఈ గుడికి అవుతుంది. దాతలు ఎంత ఎంతవరకు కూడా కొంత అమౌంట్ అనేది సెట్ చేశారు. దాని దాని ద్వారా మనం ఇప్పుడు పెయింట్లు అయితే వేస్తున్నాం. ఈ పెయింట్కి లేబర్కి రెండు లక్షలు మాట్లాడి ఇంకా రెండు లక్షలు మాట్లాడితే ఇంకా లక్షన్నర పెండింగ్ ఉంది. అలాగే గ్రానైట్ వేస్తున్నాం. గ్రానైట్కి లేబర్ ఛార్జ్ తొంభై వేల రూపాయలు పెండింగ్ ఉంది. అలాగే ఇంకా పార్కింగ్ టైల్స్ ఏడు ఏడు వేల ఐదు వందల చదరపు అడుగులకి ఐదు వేలు చదరపు అడుగుల వరకు మనకి డోనర్ అనేది వచ్చారు. దానికి లేబర్ ఛార్జ్ కూడా ఇంకా పెండింగ్ ఉంది. అలాగే పంతులు గారి ఇల్లు కూడా పునాది వరకు వేసి ఉంచాం. అలాగే ఇక్కడ ఓపెన్ బాత్రూమ్స్ కూడా కన్స్ట్రక్షన్ అనేది అవుతుంది. టోటల్గా ఎలాగైనా సరే మనకి ఇప్పుడు డెబ్బై ఐదు లక్షల వరకు ఈ ఆలయాన్ని నిర్మించడానికి ఖర్చు అయితే అయింది. ఇంకా మనకి పాతిక లక్షలు అవసరం. కాబట్టి భక్తులు ఎవరైనా సరే ఈ గుడికి విరాళం ఇవ్వాలనుకుంటే దయచేసి మీరు విరాళం ఇవ్వచ్చు. మీకు ఈ వీడియో ఎవరైతే షేర్ చేస్తున్నారో వాళ్ళకే మీరు డైరెక్ట్గా అమౌంట్ అయినా ఇవ్వచ్చు, లేదా ఫోన్పే అయినా చేయొచ్చు. మన విగ్రహాలు కూడా కాశీ నుంచి తెస్తున్నాం. కాశీ కూడా ఈ డిసెంబర్ ముప్పై ఒకటిన వెళ్తున్నాం. ఆల్రెడీ మనకి సుబ్రహ్మణ్య స్వామి, శనీశ్వరుడు ఆలయం మొత్తం పదహారు విగ్రహాలు కూడా తమిళనాడు నుంచి మహాబలిపురం గ్రామం నుంచి చేయించి తీసుకొచ్చాం. విగ్రహాలకి మనకి మూడు లక్షల అరవై రెండు వేలు ఖర్చు అయింది. ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కలిపి ఇంచుమించు నాలుగు లక్షలు దాటే నాలుగు లక్షల యాభై వేల వరకు ఖర్చు అయింది. అలాగే ఇప్పుడు మనకి శివలింగం, నంది తీసుకురావడం కాశీ వెళ్తున్నాం. ఈ శివలింగ శివలింగం తేడానికి ఎవరైనా సహాయం చేసినా వాళ్ళ పేరు మీద అక్కడ ముందు శివలింగంకి ఆ అమౌంట్ ఇచ్చి మిగిలిన అమౌంట్ కమిటీ తరపున ఇస్తున్నాం. ఈ యొక్క గుడిని చూసి మీకు నచ్చినంత విరాళం ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఓం నమః శివాయ.